ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా రేపు ఇద్దరు వ్యక్తులకి కీలకంగా సీట్లు ఇవ్వకపోతే అది తిరుగుబాటుకు అయ్యే ఛాన్స్ ఉంది వాళ్ళిద్దరూ కూడా అనేది. ఎవరు అంటే వాళ్ళిద్దరూ, ఒకటి బుద్ధా వెంకన్న. బుద్ధా వెంకన్న ఈ గతంలో కూడా ఎమ్మెల్సీగా చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఈసారి ఆ ఛాన్స్ వస్తుంది అనే ప్రచారం ఆయన కూడా బలంగా ఉన్నారు, నమ్ముతున్నారు. మొన్న కూడా ఆయన అసెంబ్లీ స్థానం అడిగారు, అసెంబ్లీ సీట్ అడిగారు, అదైతే దక్కలేదు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీ అయితే ఇస్తారు. పైగా ఆయన ఎక్కువ బాబు గారికి బాగా విధేయతతో ఉంటారు, బాబు గారికి కానీ Lokesh గారికి కానీ పార్టీ పరంగా కూడా చాలా విధేయతతో ఉంటారు ఆయన. అటువంటి వ్యక్తి అవసరం, ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలి, మళ్ళీ మండలికి పంపించాలి అనేది ఆయన కూడా కోరుకుంటున్నారు. అలాగే ఇస్తారా లేదనేది ఒకటి. పైగా విజయవాడకు సంబంధించిన వ్యక్తి కాబట్టి విజయవాడలోనే ఆశావహులు ఉన్న నేపథ్యంలో ఇంకొక వ్యక్తి ఎవరు అంటే వంగవీటి రాధ. వంగవీటి రాధాకు కూడా ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తాను, నేను చూసుకుంటాను అంటూ ప్రజల సాక్షిగా చెప్పారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఇవ్వకపోతే నెక్స్ట్ టైం అయినా ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడు ఇస్తే ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా కాపు సామాజిక వర్గాన్ని కూడా సంతోషపెట్టినట్టు అవుతుంది అనేది ఒక ఆలోచన. వీళ్ళిద్దరికీ ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా బెజవాడలో ఒక తిరుగుబాటు అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే బుద్ధా వెంకన్న వర్గం కానీ వంగవీటి రాధా వర్గం కానీ ఖచ్చితంగా టీడీపీ మీద నిప్పులు చెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్యాడర్ ఆపలేము ఒక్కొక్కసారి. అప్పట్లో స్టార్టింగ్లో పిఠాపురంలో గుర్తుంటే వర్మ గారికి అప్పుడు సీట్ ఇవ్వలేదు అని చెప్పి ఒక్కసారిగా చాలామంది బయటకు వచ్చి బండబూతులు తిట్టారు. ఆ వీడియోలు కూడా ఇప్పటికీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంటాయి. Pawan కళ్యాణ్ గారికి ఇచ్చారు. ఓకే, Pawan కళ్యాణ్ గారికి వద్దండలో అదేం తప్పు పట్టరు, కాకపోతే మా వర్మకి ఎందుకు ఇవ్వలేదు అనేది అయితే అప్పుడు బాగా రేజ్ అయింది. అలాగే ఇక్కడ కూడా ఖచ్చితంగా హామీ ఇచ్చి ఇప్పుడు వీళ్ళకి గనక విస్మయించి వేరే వాళ్ళకి ఇస్తే, ఎందుకంటే ఇక్కడ పోటీలో ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు నెట్టెం రఘురాం పేరు వినిపిస్తుంది, అదే కృష్ణా జిల్లాకు సంబంధించి దేవినేని ఉమా ఉన్నారు రేసులో, బుద్ధా వెంకన్న ఉన్నారు, వంగవీటి రాధా ఉన్నారు, వీళ్ళే నలుగురు ఉన్నారే, ఇంకా చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇంకా అలాంటప్పుడు ఉన్న 4 సీట్లు, అందులో బీజేపీకి ఒకటి ఇస్తే 3, మళ్ళీ అందులో ఒకటి Janasena అడుగుతుంది అంటున్నారు, ఇక 2, ఇంకా ఎంతమందికి సరిపెట్టాలి? అయితే ఇక్కడ ఇదే చర్చ. ఒకవేళ ఓకే అలాగని చెప్పి వీళ్ళిద్దరిని పక్కన పెట్టి సీనియర్కే కనుక ఇక్కడ ప్రాధాన్యత ఇస్తే, బుద్ధా వెంకన్నకి వంగవీటి రాధాకి ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ సామాజిక వర్గాలకు సంబంధించి ఒక తిరుగుబాటు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.